Srinu friends 6. Well right. Well right. Well back. Well
Back.
Srinu friends. బేతపూడి 2, జగన్నాథపురం 2. Well raid. Decide raid from Bethapudi, jersey number 9. Bethapudi 2, Jagannathapuram Srinu friends 3. Well raid. Friends Jagannathapuram 4, Bethapudi 3. Line umpires ఇరువైపులా కూడా అలర్ట్గా ఉండాలి. Decide raid from Bethapudi team, jersey number 9. Bethapudi 3, Jagannathapuram 4. Decide raid from Srinu friends. Bethapudi 4, Jagannathapuram Srinu friends 4. ఇరు జట్లు కూడా సమానమైన స్కోరుతో వారి యొక్క క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తున్నారు. బేతపూడి 5, జగన్నాథపురం 4.
5, బేతపూడి 5. ఇరు జట్లు కూడా సమానమైన స్కోరుతో. నెక్స్ట్ బేతపూడి 6, జగన్నాథపురం 5. Next round Srikanth friends Chittoor versus Ballipadu Garuvu team. ఈ రెండు టీంలు కూడా డ్రెస్అప్ అవి కోర్టు వద్ద అందుబాటులో ఉండవలసింది కోరుతున్నాం. Next match Srikanth friends Chittoor versus Ballipadu Garuvu. రెండు టీంలు కూడా డ్రెస్అప్ అవి కోర్టు వద్ద అందుబాటులో ఉండవలసిందిగా కోరుచున్నాం. Well tackle, decide raid, jersey number 9. Bethapudi 7, Jagannathapuram 5. క్రీడాకారులకు విజ్ఞప్తి, మీ యొక్క క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించండి, గోల్డ్ మెడల్ గెలుపొందండి. అలాగే ప్రత్యేక డిఫెన్స్ పెర్ఫార్మెన్స్ స్పెషల్ ప్రైజ్ కలదు. Well raid Srikanth friends Chittoor versus Ballipadu Garuvu. ఈ రెండు టీంలు కూడా డ్రెస్అప్ అవి కోర్టు వద్ద అందుబాటులో ఉండాలి. బేతపూడి 8, జగన్నాథపురం 5. Next round Srikanth friends Chittoor. ప్రస్తుతం శ్రీను ఫ్రెండ్స్ జగన్నాథపురం వర్సెస్ బేతపూడి మధ్య మ్యాచ్ జరుగుతూ ఉంది. బేతపూడి 8, జగన్నాథపురం 5. లైన్ అంపైర్స్ ఇరువైపులా కూడా అలర్ట్ గా ఉండాలి. Well raid, jersey number 6 from beside raid from Srinu friends. Well tackle, well tackle. Bethapudi 10, Jagannathapuram 5. Hello. Next match Srikanth friends Chittoor versus Ballipadu Garuvu. రెండు టీంలు కూడా డ్రెస్అప్ అవి కోర్టు వద్ద ఉండవలసిందిగా కోరుతున్నాం.
హాల్. మరి కాసేపట్లో Srikanth friends Chittoor versus Ballipadu team మధ్య మ్యాచ్ జరుగుతుంది. కావున రెండు టీమ్స్ కూడా డ్రెస్అప్ అవి కోర్టు వద్ద అందుబాటులో ఉండవలసిందిగా కోరుచున్నాం. క్రీడాకారులు మీ యొక్క క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించండి, గోల్డ్ మెడల్ గెలుపొందండి. అలాగే బేతపూడి జెర్సీ నెంబర్ 9, బేతపూడి 10, జగన్నాథపురం 5. Next round Srikanth friends Chittoor versus Ballipadu Garuvu. రెండు టీమ్స్ కూడా డ్రెస్అప్ అవి కోర్టు వద్ద అందుబాటులో ఉండాల్సిందిగా కోరుచున్నాం. వెల్ టాకిల్
సంవత్సరాలు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఆడిస్తున్నాం. వెల్ ఫైల్ ఇగో.
score board line umpires ఇరువైపులా కూడా అలర్ట్ గా ఉండాలి. క్రీడాకారులకు విజ్ఞప్తి, మీ యొక్క క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించండి, కానీ పాల్పడద్దు. Next match Srikanth friends Chittoor versus Ballipadu Garuvu. రెండు టీంలు కూడా డ్రెస్అప్ అవి కోర్టు వద్ద ఉండవలసిందిగా కోరుతున్నాం. ప్రస్తుతం బేతపూడి 11, జగన్నాథపురం శ్రీను ఫ్రెండ్స్ 6. బేతపూడి జెర్సీ నెంబర్ 9. క్రీడాకారులకు విజ్ఞప్తి, మీ యొక్క క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించండి, గోల్డ్ మెడల్ గెలుపొందండి. Touch point decide raid from Srinu friends. Bethapudi 12, Jagannathapuram 6. Next round Srikanth friends Chittoor versus dress up అవి కోర్టు వద్ద అందుబాటులో ఉండాలి. వెంట వెంటనే మ్యాచెస్ ఉంటాయి కాబట్టి పిలిచిన వెంటనే కోర్టులోకి వచ్చే విధంగా మీరందరూ కూడా డ్రెస్అప్ అవి కోర్టు వద్ద అందుబాటులో ఉండాలి. ప్రస్తుతం బేతపూడి వర్సెస్ శ్రీను ఫ్రెండ్స్ మధ్య మ్యాచ్ జరుగుతూ ఉంది. బేతపూడి 13, శ్రీను ఫ్రెండ్స్ 6. Line umpires Well tackle by jersey number 9. Bethapudi 14, Jagannathapuram 6. Next match Srikanth friends Chittoor versus Ballipadu Garuvu. రెండు టీంలు కూడా డ్రెస్ అప్ కోర్టులోకి రావాల్సింది కోరుతున్నాం. Raider safe point Bethapudi. Bethapudi 15, Srinu friends 6. Next match dress up కోర్టులో ఉండాలి. మరి కాసేపట్లో మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఫ్రమ్ శ్రీను ఫ్రెండ్స్ బేతపూడి 15, జగన్నాథపురం శ్రీను ఫ్రెండ్స్ 6. Well raid from Bethapudi team, jersey number 3. Safe raid.
చెప్పు.
Jersey number 3 మెరుపు వేగంతో పాయింట్ తీసుకొచ్చారు. బేతపూడి 16, Srinu friends 7.
ఏ?
Next match Srikanth friends Chittoor versus Ballipadu Garuvu.
ఏమన్నానా?
రెండు టీంలు కూడా డ్రెస్ అప్ కోర్టులోకి దిగవలసింది కోరుతున్నాం.
ఇక్కడ కాదు, అది ఏలుపూడి. ఇవాళ ఆదివారం ఏంటి?
హలో,
ఉంది ఉంది.
next match Srikanth friends Chittoor versus Ballipadu Garuvu team.
కొనుక్కుంటాం ఏం లేదు, ఇంతకుముందు ఆల్రెడీ తీసుకెళ్ళాను మా వాళ్ళు ఒకడు.
రెండు టీంలు కూడా డ్రెస్ అప్ అవి కోర్టులోకి అందుబాటులో రావాల్సింది కోరుతున్నాం.
వాళ్ళ ఇంటికి వెళ్ళాలి.
ఒక టీం వచ్చిన తర్వాత సెకండ్ టీం 1 మినిట్ లేట్గా వచ్చినా సరే 2 పాయింట్లు మీకు తగ్గించి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
ఆ, ఆదివారం వెళ్ళాలి. ఏంటి? ఆ,
Decide raid from Srinu friends.
ఒకదానికి ఎంత తీసుకుంటాడు? 200 300 ఎంత తీసుకుంటాడు. ఆ, ఉమ్.
Touch point Jagannathapuram.
తెలుసు అంటున్నాను కదా.
Decide raid from Bethapudi, jersey number 9.
ఆ.
Bethapudi 16, Srinu friends 8. Raider safe.
Well tackle. బేతపూడి 18, Srinu friends 8. Next round Srikanth friends Chittoor versus Ballipadu Garuvu. రెండు టీంలు కూడా డ్రెస్ అప్ అవి కోర్టులో దిగవలసింది కోరుతున్నాం. శ్రీను ఫ్రెండ్స్ నుంచి best defence player raid from Bethapudi team, jersey number 9. Bethapudi 18, Jagannathapuram 9. Last 5 minutes, ఆఖరి 5 నిమిషములు మాత్రమే. బేతపూడి 19, శ్రీను friends 9. Next round Srikanth friends Chittoor versus Ballipudi Garuvu. 10, Bethapudi 19. Last 4 minutes, ఆఖరి 4 నిమిషములు మాత్రమే. బేతపూడి 19, శ్రీను friends 10. Next match Srikanth friends Chittoor versus Ballipadu Garuvu. రెండు టీంలు కూడా డ్రెస్ అప్ అవి కోర్టులోకి రావాల్సింది కోరుతున్నాం. Super tackle from jersey number 6. Decide raid jersey number 9. Next match Srikanth friends Chittoor versus Ballipadu Garuvu. రెండు టీంలు కూడా డ్రెస్ అప్ అవి కోర్టులోకి రావాల్సింది కోరుతున్నాం. Decide raid point to Srinu friends. Last 3 minutes, ఆఖరి 3 నిమిషములు మాత్రమే. బేతపూడి 20, శ్రీను ఫ్రెండ్స్ 11. శ్రీను ఫ్రెండ్స్ నుంచి best defence player క్రీడాకారులకు విజ్ఞప్తి, మీ యొక్క క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించండి, గోల్డ్ మెడల్ గెలుపొందండి. అలాగే బెస్ట్ డిఫెన్స్ ప్రత్యేక బహుమతి కలదు. బేతపూడి 20. Next match Srikanth friends Chittoor versus Ballipadu Garuvu. రెండు టీంలు కూడా డ్రెస్ అప్ అవి కోర్టులోకి రావాల్సింది కోరుతున్నాం. Next match Srikanth friends Chittoor versus Ballipadu Garuvu. రెండు టీంలు కూడా కోర్టు వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీను friends 12. Decide. Next match Srikanth friends Chittoor versus Ballipadu Garuvu. రెండు టీంలు కూడా డ్రెస్అప్ అవి కోర్టులో ఉండాల్సింది కోరుతున్నాం. అలాగే మిగతా టీమ్స్ అన్ని కూడా డ్రెస్అప్ అవి మిమ్మల్ని పిలిచిన వెంటనే కోర్టులో దిగే విధంగా అందుబాటులో ఉండాల్సిందిగా కోరుతున్నాం. Match won by Bethapudi.
Subscribe to AP Kabaddi. Like చేయండి.